పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై పాడి కౌషిక్ రెడ్డి ఎమ్మెల్యే, అట్లాగే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేక్ తీవ్ర స్థాయిలో మండిపడ్డ సందర్భం కనిపిస్తోంది. ఇక హైకోర్టు ఆదేశాల మేరకు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపైనే కాకుండా మిగిలిన ఏడుగురి పైన కూడా ఇటు అసెంబ్లీ కార్యదర్శి చర్యలు తీసుకోవాలి, అసెంబ్లీ స్పీకర్ చర్యలు తీసుకోవాలంటూ వాళ్ళకి ఈరోజు ఒక వినతి పత్రం అందజేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికిప్పుడు ఉప ఎన్నిక కనుక నిర్వహిస్తే ఈ 10 మంది ఎమ్మెల్యేలు మాజీలుగా మిగిలిపోవాల్సిందే అనే అంశాన్ని కూడా పాడి కౌషిక్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ 10 మంది ఎమ్మెల్యేలకు ఆయన చీరలు గాజులు పంపించే ప్రయత్నం కూడా చేశారు. తమ తమ నియోజకవర్గాల్లో చీరలు కట్టుకొని తిరగాలంటూ కూడా ఆయన ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించినా సరే, ఎప్పుడు నిర్వహించినా సరే అక్కడ గెలవబోయేది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు మాత్రమే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఏఐసిసి చీఫ్గా రాహుల్ గాంధీ పార్టీ ఫిరాయింపులపై ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎలాంటి రాజకీయ నాయకులని ప్రోత్సహిస్తున్నారు, ఈ ఫిరాయింపులను ఎందుకు ప్రోత్సహిస్తున్నారో చెప్పాలి అనే కోణంలో కూడా ఆయన సూటి ప్రశ్నలు సంధిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై ఇటు చర్యలు తీసుకోవాలి. ముగ్గురికి ఆల్రెడీ నెల రోజుల్లోపు చర్యలు తీసుకోకపోతే సుమోటోగా ఈ అంశాన్ని తీసుకుంటామని ఇటు హైకోర్టు, తెలంగాణ హైకోర్టు చెప్పింది, తేల్చి చెప్పింది. ఇక మిగిలిన ఏడుగురి పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ ఇటు పాడి కౌషిక్ రెడ్డి, కేపీ వివేకానంద ఇటు అసెంబ్లీ సెక్రటరీని కలిసిన సందర్భం ఈరోజు కనిపిస్తోంది. ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేలకు పదవులు కూడా కట్టబెడుతూ వాళ్ళని ప్రలోభాలకు గురి చేస్తున్నారు. అందులో భాగంగానే అరికపూడి గాంధీకి పిఎస్సి చైర్మన్ పదవి కట్టబెట్టారు అనే కోణంలో కూడా వీళ్ళు విమర్శనాస్త్రాలు సంధిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరిని విడిచిపెట్టకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలోకి చేరారో వాళ్ళందరి చేత రాజీనామా చేయించి మళ్ళీ పోటీలో నుంచోబెట్టాలి, అప్పుడే ఎవరి సత్తా ఏంటో తెలుస్తుంది అనే కోణంలో పాడి కౌషిక్ రెడ్డి ఈరోజు ఒక డిమాండ్ను తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి ఇక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల ఈ డిమాండ్ను కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఎలా డీల్ చేస్తుంది, ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఆల్రెడీ హైకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఎలా వ్యవహరిస్తుంది, ఆ ముగ్గురు ఎమ్మెల్యేల పట్ల నెల రోజుల్లో ఏం నిర్ణయం తీసుకుంటుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక యావత్ తెలంగాణ రాజకీయ నాయకులు ఆశ్చర్యానికి గురయ్యేలా తమ తీర్పు ఉంటుందని కూడా స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రకటించారు. ఏం చేయబోతున్నారు అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది.